డిసెంబర్ 7న ప్రజాపాలన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ప్రజా దర్బార్లో నిర్వహించడం జరిగింది Telangana రాష్ట్రంలో. అందులో భాగంగా చిన్నకోడూరు మండల సమస్యలు, మరీ ముఖ్యంగా శనిగరం చెరువు ద్వారా నష్టపోతున్న చెర్లంకిరెడ్డిపల్లి కావచ్చు, అనంతసాగర్ కావచ్చు, గుండారెడ్డిపల్లి 3 గ్రామాల పంట పొలాలు, దానితో పాటు చెర్లంకిరెడ్డిపల్లి గ్రామ ఎస్సీ కాలనీ పూర్తి స్థాయిలో నష్టం జరుగుతుందని నేను వీడియోలు కావచ్చు, ఫొటోస్ కావచ్చు అవన్నీ సేకరించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మరియు జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అందులో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవతోని రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మన జిల్లా కలెక్టర్ గారికి ఫోన్ చేసి సమస్యను ఫోన్ ద్వారా తెలుసుకొని మా గ్రామస్తులకు హామీ ఇస్తున్నట్టు నా ద్వారా తెలియజేయమని ఒక మాట చెప్పిండు. ఎట్టి పరిస్థితుల నష్టం జరుగుతున్న ఏవైతే కాలనీ ఇండ్లు ఉన్నాయో ఆ ఇండ్లకు గుంట చొప్పున లేదా 2 గుంటల చొప్పున మా గ్రామంలోని సర్వే నంబర్ 216 గవర్నమెంట్ ల్యాండ్లో పట్టాలు అందజేసి ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి అవకాశం కల్పిస్తామని మరీ మరీ ముఖ్యంగా చెప్పడం జరిగింది. అదే మాట మా కాలనీ వాసులకు కానీ మా గ్రామ ప్రజలకు కానీ తెలియజేసిన.
కలెక్టర్ గారు ఏం చెప్పారు? ఎప్పటిలోగా ఈ సమస్య పరిష్కారం చూపెడతామని అన్నారు? అసలు ఏం చేస్తా ఉన్నారు? ఇంకా అందరికీ ఇళ్ళ స్థలాలు ఇస్తామని చెప్పారా?
ఖచ్చితంగా ఈ నష్టం జరుగుతున్న ఏవైతే 20-25 ఇండ్లు ఉన్నాయో వారికి పూర్తి స్థాయిలో వారిని ఒకసారి మరి అంటే మండల ఆఫీసర్లతోని చెక్ చేపి అంటే ఎంక్వైరీ చేయించి ఎవరికి అన్యాయం జరుగుతుంది, బాగా అన్యాయం జరుగుతుంది వాళ్ళని ఫస్ట్ ఫేజ్లో మాకు ఏమంటారు మన నచ్చిన విధంగా పట్టాలు అందజేస్తామని హామీ ఇచ్చారు కలెక్టర్ గారు కూడా.
ఓకే.
మొన్ననే రీసెంట్గా అంటే దాదాపు 15-16 రోజుల క్రితము మండలం నుండి సర్వేయర్ గారు కావచ్చు, అదేంది మన మిగతా ఆఫీసర్లు వచ్చి ఏమంటారు సర్వే చేసి దీన్ని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి రాసుకోపోవడం జరిగింది. ఈరోజు ఉదయం కూడా కురుస్తున్న భారీ వర్షాలకు మరి ఏమన్నా మన రైతులకు కావచ్చు, కాలనీ వాసులకు కావచ్చు ఏమన్నా ఇబ్బంది జరిగిందని ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, గ్రామ సెక్రటరీ గారు విజిట్ చేసి వాళ్ళని పునరావాసం కింద మా గ్రామంలోని ఏమంటారు మహిళా భవనం కావచ్చు, ముదిరాజ్ భవనం కావచ్చు, ప్రైమరీ స్కూల్ కావచ్చు, 3 భవనాలలో ఉండమని కోరడం జరిగింది. వాళ్ళకు అందుబాటులో ఉండే విధంగా గ్రామ పంచాయతీ సిబ్బందిని కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు అందుబాటులో ఉంచారు.
సో ప్రతి ఏడు ఇట్లనే నష్టపరిహారం ఇవ్వాలనే ఆలోచనతో కాకుండా పూర్తి స్థాయిలో వీళ్ళకి పరిష్కారం చూపెడితే బాగుంటుంది. మీరు అన్నట్టుగా ఎంక్వైరీ చేసే లోపలనే వర్షాకాలం వచ్చింది. ఆల్మోస్ట్ ఈ వర్షాకాలం కూడా పూర్తిగా వస్తుంది.
ఓకే,
మళ్ళా వర్షాకాలం వచ్చే లోపల వీళ్ళందరికీ పునరావాసం కల్పిస్తామని హామీ ఇస్తున్నారా?
100% నేను ప్రత్యేకంగా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ మీ మీడియా ద్వారా ప్రత్యేకంగా మా కాలనీ వాసులకు కావచ్చు, మా రైతులకు కావచ్చు, రైతులకైతే నష్టపరిహారం అందే విధంగా మా కాలనీ వాసులకు పట్టాలు అందజేసి ఎట్టి పరిస్థితుల ఇండ్లు కట్టుకోవడానికి అవకాశం నా శాయశక్తుల కృషి చేస్తూ నేను.